హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఆవకాయ పచ్చడి చేస్తున్నాం. ముందుగా మామిడికాయలని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కల్లా కొట్టుకొని పదం లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకుందాం. ఆరేలోపు మనము పోపు పెట్టుకుందాం. మాకు మూడున్నర ముక్కలైనాయి. దానికి ఒక ప్యాకెట్ పల్లి నూనె పోస్తున్నాము. ఏ పచ్చళ్ళకైనా పల్లి నూనె పోస్తేనే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, మిరపిత్తులు, మెంతులు అది బా మిర్ అది బాగా హీట్ అయ్యాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇలా ఇలా ఎల్లిపాయలు వేసేటప్పుడు పొంగ వస్తుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే దాన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారించుకున్నాక మళ్ళీ ముక్కల్లోకి కొంచెం ఆయిల్ పోసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకొని మేము కల్లుప్పు తీసుకున్నాము. కల్లుప్పు ఎండబెట్టుకొని మిక్స్ పట్టుకున్నాం. ఈ గ్లాస్తోని మేము మూడు గ్లాసుల కల్లుప్పు తీసుకున్నాము. బాగా కలుపుకుందాం, ఎందుకంటే సాల్ట్ ముక్కకు పడితేనే టేస్టు బాగుంటుంది. మెంతి మెంతి పొడి, జీలకర్ర, ఆవాలు కొంచెము వేపుకున్నాం. వేపుకొని వీటిని మిక్స్ పట్టుకున్నాం. అలాగే కొంచెం కొంచెం అందులో వేసుకొని బాగా కలుపుకుందాం. మేము ఈ గ్లాస్తోని మూడు మూడు గ్లాసుల కారం తీసుకున్నాము. అన్నీ కలిపిన తర్వాత మళ్ళీ ఎల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. ఈ ఆయిల్లోనే మేము కారం కలిపాము, ఎందుకంటే కారం మొత్తం ముక్కకి ఇలా ముక్కల్ని కలిపితే కారం కారం వస్తుందని మేము ఆయిల్లోనే కారం కలుపుకున్నాం. ఇలా చిక్కగా కలుపుకోవాలి. ఇలా చిక్కగా కలుపుకొని కొంచెం కొంచెం మామిడికాయ ముక్కల్లా పోసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి ఎలా అవుతుందో గ్రేవీ. బాగా కలుపుకోవాలి. కలుపుతుండగానే మనకి ఊరినట్టు అనిపిస్తుంది. అలాగే మనం మరతమన్లో కొంచెం కొంచెం ఉంటప్పుడు కొంచెం ఎల్లిపాయ దానికి రాసి వేయాలి. వేసుకొని కాటన్ కర్చీప్ కానీ కాటన్ క్లాత్ కానీ ఇలా తీసుకొని మూత పెట్టుకోవాలి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో మామిడి చట్నీ టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో కానీ నాకైతే చాలా ఇష్టం మామిడి చట్నీ. Thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.